పని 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 నిదానం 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 నిదానం. బాబా కుమార్ ముందు పా.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. నారా చంద్రబాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇక్కడ రా. వచ్చే వచ్చే వచ్చే.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సింగిల్.
వర్ధిల్లాలి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ నాయకత్వం.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్ స్వయంగా ప్రారంభిస్తున్న జ్యువెలరీ షోరూమ్ జై గోల్డ్. హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మకం. Grand opening on 25/1/2024.
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
Many many happy returns of birthday, Lokesh Babu.
Krishna.
మా యువ నాయకులు నారా లోకేష్ గారి పుట్టినరోజు రాష్ట్రం మొత్తం ఒక వేడుకలా జరుపుకుంటా ఉన్నాం. మా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఆయన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పొదలకూరు మండలంలో ఒక గ్రాండ్గా ఒక బైక్ ర్యాలీలో స్టార్ట్ చేసి ఒక బ్రహ్మాండమైన కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేసుకొని ఇక్కడ మీతో మాట్లాడుతూ ఉన్నాం. యువగళం పాదయాత్ర ఒక చరిత్ర. ఆయన 3132 కిలోమీటర్లు ఒక సంవత్సరం పాటు నడిచి రాష్ట్రం అంతా ప్రతి ఒక్క ఊర్లో అన్ని ఇబ్బందులు తెలుసుకొని మా యువతకి ఒక భరోసా ఇస్తూ, మా అందరికీ ఒక చైతన్యం కలిగిస్తూ ఆయన చేసిన యాత్ర ఎప్పుడు ఇంక ఎవరూ చేయలేరు. నా భూతో నా భవిష్యత్. ఆయన nellore జిల్లాకు అడుగుపెట్టినప్పటి నుంచి nellore జిల్లా టర్న్ అయిపోయింది, వన్ సైడ్ అయిపోయింది వార్. ఆయన సర్వేపల్లి నియోజకవర్గంలో అడుగుపెట్టిన రోజు నుంచి రూరల్కి వెళ్ళేంత వరకు మొత్తం యువత ఆయనతో నడిచింది. ఆయన సభ 25,000 మందితో సభ జరుపుకొని ముత్తుకూరు సెంటర్లో భారీగా యువగళం పాదయాత్రను సక్సెస్ చేసుకున్నాం. ఆయన వచ్చిన రోజు నుంచి ఒకటే మాట చెప్తా ఉన్నాడు, మళ్ళీ ఆయన మాటలు మళ్ళీ మీకు చెప్తా ఉన్నా. ఒక ఎర్ర బుక్ పెట్టుకొని ఉన్నాం. తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరి పేరు దాంట్లో ఉంటుంది. అది పోలీసోడైనా పర్వాలే, రెవెన్యూ అధికారైనా పర్వాలే, వైసీపీ నాయకుడన్నా పర్వాలే, మా కార్యకర్తలు జోలికొచ్చిన ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తామని చెప్పి లోకేష్ అన్న చెప్పాడు. ఆయన మాటే మీకు చెప్తా ఉన్నా.